బ్రేకింగ్ అంతోంది. ఇది వింతనాలా ఏమనాలి? అహ్మదాబాద్ ప్రమాదం నుంచి, ఈ ఫ్లైట్ ప్రమాదం నుంచి ఒక్క ప్రయాణికుడు ప్రాణాలతో బయటపడ్డాడు, మృత్యుంజయుడిగా నిలిచాడు. లెవెన్ ఏ సీట్ లో కూర్చున్నాడు రమేష్ విశ్వాస్ కుమార్. దీనిని ధృవీకరించారు కూడా అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్. ప్రస్తుతం స్క్రీన్ పై మీరు చూస్తూ ఉన్నారు. ఆయన షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది ఆ పిక్చర్ చూస్తుంటే. నిజంగా ఇంతటి ఘోర ప్రమాదం నుంచి ఒక వ్యక్తి బయటపడటం అంటే ఇది నిజంగా పెద్ద వింత అనే చెప్పాలి. ప్రమాదం తర్వాత ఆ వ్యక్తి నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. నడుచుకుంటూ అతనే స్వయంగా అంబులెన్స్ దగ్గరికి చేరుకున్నాడు. రమేష్ విశ్వాస్ కుమార్, ఇతని సీట్ నెంబర్ లెవెన్ ఏ. అసలు ఇంత ఘోర ప్రమాదం నుంచి, అంత పెద్ద బ్లాస్ట్ నుంచి ఈ ప్రయాణికుడు ఎలా బయటపడ్డాడు, ఆ వివరాలు అతనే చెప్పాల్సింది. ఈ ప్రయాణికుడు ఒక్కడే ఈ మొత్తం ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అది కూడా తనంతట తాను నడుచుకుంటూ. అతను స్వల్ప గాయాలతో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. లెవెన్ ఏ సీట్లో కూర్చున్న రమేష్ విశ్వాస్ కుమార్ ఈ ఘోర ప్రమాదం నుంచి మృత్యుంజయుడిగా నిలిచాడు. ప్రస్తుతం అహ్మదాబాద్ లోని హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నాడు. ఈ విషయాన్ని ధృవీకరించారు కూడా అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్. ప్రమాదం తర్వాత అతనే స్వయంగా నడిచి వచ్చినట్టుగా తెలుస్తోంది. స్వల్ప గాయాలతో రమేష్ బయటపడ్డాడు. అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్లో ప్రస్తుతం అతను చికిత్స పొందుతున్నాడు. టేక్ ఆఫ్ తర్వాత ముప్పై సెకండ్లలోనే విమానంలో పేలుడు జరిగినట్లుగా రమేష్ పోలీసులకి చెప్పినట్టుగా తెలుస్తోంది. నిజంగానే ఇది ఎంత పెద్ద ఆశ్చర్యకరమైన వార్త. ఇంత ఘోర ప్రమాదం, రెండు వందల నలభై రెండు మంది మొత్తం ఆ ఫ్లైట్ లో ఉన్నారు. ఇంత మందిలో ఒక్కడు ఇంత ఘోర ప్రమాదం నుంచి తప్పించుకుని నడుస్తూ కనిపించాడంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతోంది. నిజంగానే మృత్యుంజయుడని చెప్పాలి రమేష్ విశ్వాస్ కుమార్.